ప్రైజ్ లో ప్రవేశనామంలో మీ అందరికీ కూడా నాకు శుభములు తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్యాంశం ఏంటంటే సీనాయి కొండ మీద 10 ఆజ్ఞల గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. సీనాయి కొండ మీద 10 ఆజ్ఞలు. వాక్య సారాంశం కన్నా ముందు చిన్న ప్రార్థన చేసుకుందాము. మహోన్నతుడవు, మహాగణుడవు, ప్రభావం కలిగిన దేవుడువు, రాజువు, రక్షకుడువు, రానయ్యున్న వాడవు, ఉన్నవాడును అనువాడు అయినటువంటి దేవుడవు, నీ నామముల కంటే పైనామం కలిగిన యేసయ్యవు, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైండి నీ కనుదృష్టి మమ్మల్ని వీక్షిస్తున్న వాడవు. అపారమైన మీ ప్రేమకు, కృపకు, దయకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవా, మాట్లాడదాను నేను కాకుండా ప్రభా నాలో ఉండి మీరు మాట్లాడమని బ్రతిమాలు కొంచున్నాను. నీ బూరగా నన్ను వాడుకోమని బ్రతిమాలు కొంచున్నాను. వాక్యము ప్రభా ఫలభరితమవుటకు సహాయం చేయండి నాయన. వాక్యమైనటువంటి ప్రతి హృదయాన్ని మీరు దీవించి, మీరు ఆశీర్వదించి, మీరు మహిమ తెచ్చుకోమని బ్రతిమాలు కొంచున్నాను. దేవా, దినమునకు ఒక ఆత్మ రక్షించబడ్డకు సహాయము చేయమని దేవా నన్ను నేను తగ్గించుకొంచు నీ నామమును హెచ్చిస్తూ ఈ ప్రార్థనకు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. సీనాయి కొండ మీద 10 ఆజ్ఞల గురించి ఈ రోజు మనము తెలుసుకుందాము. వాక్య భాగము నిర్గమకాండము 13వ అధ్యాయము 17 నుండి 34వ అధ్యాయము వరకు ఉన్నటువంటి వాక్య సారాంశాన్ని ఈ రోజు మనము తెలుసుకుందాము. భయపడకుడి, ఊరక నిలిచుండి చూడుడి అని నిర్గమకాండము 14వ అధ్యాయము 13వ వచనము ద్వారా దేవుడైనటువంటి యెహోవా ఇజ్రాయేల్ ప్రజలకు ఇస్తున్నటువంటి వాగ్దానమై ఉంటుంది. భయపడకుడి, ఊరక నిలుచుండి చూడుడి అని. ఇజ్రాయేల్ ప్రజలు 430 సంవత్సరాలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా వారు ఎన్నో శ్రమలను, బాధలను కూడా అనుభవించినట్టుగా మనము చూస్తున్నాము. వారి యొక్క మొరను ఆలకించినటువంటి యెహోవా దేవుడు మోషేను అక్కడికి పంపినట్టుగా మనము చూస్తున్నాము. మోషే ఫరో యొక్క రాజు అనుమతితో ఇజ్రాయేల్ ప్రజలందరినీ కూడా కనాను దేశానికి బయలుదేర తీసినట్టుగా మనము చూస్తున్నాము. ఇజ్రాయేల్ ప్రజలు అబీబను నెల 15వ దినంన ఐగుప్తు నుండి వారు బయలుదేరినట్టుగా కూడా మనము చూస్తున్నాము వాక్య భాగంలో. వారి వెంట వారి పిల్లలు, అదేవిధంగా సేవకులతో పాటు పశువులు, పక్షులు కూడా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. వారు ఎర్ర సముద్రము దిశగా ప్రయాణము చేసినట్టుగా కూడా మనము చూస్తున్నాము. యెహోవా దేవుడు పగలు మేఘ స్తంభంలోను అదేవిధంగా రాత్రి అగ్ని స్తంభంలో ఉండి వారిని ముందుగా నడిపిస్తూ మార్గము చూపించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఇజ్రాయేల్ ప్రజలు ఎర్ర సముద్రాన్ని దాటడం అనేది మనము చూస్తున్నాము. ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తు నుండి బయలుదేరారు. వారు వెళ్లిపోయినందున ఐగుప్తు దేశంలో పనులన్నీ కూడా ఆగిపోయినట్టుగా మనము చూస్తున్నాము. అందువల్ల ఎప్పుడైతే ఇజ్రాయేల్ బయలుదేరిన తర్వాత ఐగుప్తు దేశంలో పనులన్నీ కూడా ఎప్పుడైతే ఆగిపోయాయో ఫరో చక్రవర్తి యొక్క అధికారులందరూ కూడా సమావేశ పరిచినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క ఫరో చక్రవర్తి యొక్క అధికారులందరినీ కూడా సమావేశము పరిచి వారిని ఇజ్రాయేల్ ప్రజలను వెనక్కి తీసుకొని రమ్మని ఆజ్ఞాపించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఒక పెద్ద సైన్యము రథాల పైన గుర్రాల పైన ఇక్కడ బయలుదేరినట్టుగా మనము చూస్తున్నాము. ఇజ్రాయేల్ ప్రజలు ఎర్ర సముద్రము దగ్గరికి అప్పుడు ఆ సమయంలో వచ్చి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. వారికి ముందు ఎర్ర సముద్రము, అదే విధంగా వెనుక ఫరో సైన్యం ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. వారి పరిస్థితి ముందు నొయ్యి వెనుక గొయ్యి వలె ఉన్నట్లుగా మనము చూస్తున్నాము. ముందు సముద్రం ఉంది, వెనుక ఐగుప్తి జనాంగం ఉంది, అధికారులు ఉన్నారు రథముల పైన. ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజల్లో ఎప్పుడైతే ఈ సన్నివేశాన్ని వారు చూసారో వారిలో కలవరం అనేది రేగినట్టుగా చూస్తున్నాము. వారు భయపడినట్టుగా మనము చూస్తున్నాము. వాళ్ళు మోషే దగ్గరికి వచ్చి ఎలాగో సరిగినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఐగుప్తు దేశంలో సమాధులు లేవని, మమ్మల్ని ఈ అరణ్యంలో చంపాలని తెచ్చావా అని ఆ యొక్క ఇజ్రాయేల్ ప్రజలు మోషే దగ్గరికి వెళ్లి సనినట్టుగా మనము చూస్తున్నాము. ఐగుప్తు దేశంలో సమాధులు లేవని, మమ్మల్ని ఈ అరణ్యంలో చంపడానికి నువ్వు తీసుకొని వచ్చావని, మేము ఐగుప్తులో దాసులుగానే ఉంటాము అని, అక్కడి పనిపాట్లు చేసుకుంటూ సుఖంగా మేము కాలము గడుపుతామని మోషేతో ఇజ్రాయేల్ ప్రజలు అన్నట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు మోషే వారితో అన్నటువంటి మాటలు, భయపడకుడి, రేపు యెహోవా మీకు చేయబోవు మేలును ఊరక నిలుచుండి చూడుడి అని. దేవుడి యొక్క గొప్ప కార్యములను మీరు ఏమీ చేయకుండా ఊరికనే నిల్చుండి దేవుడి యొక్క యెహోవా మీకు చేయబోయేటువంటి మేలును ఊరికనే నిల్చుండి చూడుడి అని ఇక్కడ మోషే ఇజ్రాయేల్ ప్రజలతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. యెహోవాయే మీ పక్షంగా యుద్ధము చేస్తాడు అని, మీరు ఐగుప్తు సైన్యాన్ని ఇకపై ఎన్నడూ కూడా మీరు చూడరని, మీరంతా కూడా ధైర్యంగా ముందుకు సాగిపోండని ఇక్కడ మోషే ఇజ్రాయేల్ ప్రజల్ని బలపరిచినట్టుగా మనము చూస్తున్నాము. యెహోవా అనుమతి ఇక్కడ ఇవ్వగా, యెహోవా అనుమతి ఇవ్వగా మోషే తన చేతి కర్రను ముందుకు చాచినట్టుగా మనం చూస్తున్నాము. దేవుని యొక్క అనుమతి చేత తన చేతి కర్రను ముందుకు మోషే చాచినట్టుగా మనము చూస్తున్నాము. ఎర్ర సముద్రము రెండు పాయలుగా చీలిపోయినట్టుగా చూస్తున్నాము. దేవుడు చేసినటువంటి గొప్ప కార్యమై ఉంటుంది, అద్భుతమై ఉంటుంది. ఎర్ర సముద్రంలో రెండు పాయలుగా చేసినటువంటి దేవుడై ఉంటున్నాడు. నీళ్లు రెండు పాయలుగా గోడలుగా నిలిచిపోయినట్టుగా మనము చూస్తున్నాము. అయితే ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా ఆరిన నేల మీద పడి నడిచి వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆరిన నేల మీద ఇజ్రాయేల్ ప్రజలను నడిపించినటువంటి దేవుడై ఉంటున్నాడు మన దేవుడు. దేవుడు వారికి అదేవిధంగా ఐగుప్తు సైన్యానికి మధ్య అగ్ని స్తంభమై నిలిచి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఇక్కడ ఎప్పుడైతే దేవుడు వారి మధ్యలో అగ్ని స్తంభంగా నిలిచాడో ఆ యొక్క ఐగుప్తు సైన్యము వారికి సమీపించలేకపోయినట్టుగా మనము చూస్తున్నాము.
మరునాడు ఇక్కడ ఐగుప్తు సైన్యము ఎర్ర సముద్రము మధ్యలో ఉన్నప్పుడు మోషే తన కర్రను తిరిగి చాచినట్టుగా మనము చూస్తున్నాము. ఐగుప్తు సైనికులందరూ కూడా యొక్క సముద్రములో మునిగిపోయినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క అద్భుత కార్యాన్ని చూసినటువంటి ఇజ్రాయేలు ప్రజలు యెహోవా యందు అదేవిధంగా మోషే యందు పూర్తి నమ్మకాన్ని ఉంచినట్టుగా మనము చూస్తున్నాము. సంతోషంగా దేవుణ్ణి వాళ్ళు స్తుతించినట్టుగా మనము చూస్తున్నాము. ఇజ్రాయేల్ ప్రజలకు భయపడకూడని, దేవుడు చేసే కార్యాన్ని ఊరికి నిల్చుండి చూడుడని మోషే చెప్పి ప్రజలను తన కర్ర చాచినప్పుడు ఆరిన నేల మీద ఎర్ర సముద్రము రెండు పాయలుగా గోడలుగా నిలిచి ఉండడం ద్వారా ఆరిన నేల మీద ప్రజలు నడిచి వెళ్లి ఐగుప్తి జనాంగాన్ని, ఐగుప్తి యొక్క రథములను దేవుడు ఎర్ర సముద్రంలో అక్కడ ముంచి వేసినట్టుగా మనము చూస్తున్నాము. యెహోవా నా బలము, నా గానము, ఆయన నా రక్షణ అనేవారు ఇక్కడ సంగీతాన్ని పాడినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఇజ్రాయేల్ ప్రజలు మారా అనేటువంటి ప్రదేశంలో బస చేసినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఆ ప్రదేశంలో నీళ్లు చేదుగా ఉన్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. తాగడానికి నీళ్లు లేవని ప్రజలందరూ కూడా సనుగుతున్నట్టుగా చూస్తున్నాము. దేవుడి యొక్క గొప్ప కార్యము చూసి కూడా తిరిగి ప్రజలు సనుక్కోవడం అనేది జరుగుతుంది. అద్భుతముగా ఎర్ర సముద్రము రెండు పాయలుగా చేసి ఆరిన నేల మీద ఇజ్రాయేల్ ప్రజలను దేవుడైన యెహోవా నడిపించినప్పటికీ కూడా నీళ్లు చేదుగా ఉన్నాయని ఇక్కడ తిరిగి ప్రజలు సనుగుతున్నట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు మోషే దేవుణ్ణి ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు చూపించినటువంటి ఒక చెట్టును ఆ యొక్క నీళ్ళలో వేయగానే వెంటనే ఆ నీళ్లు మధురంగా మారిపోయినట్టుగా చూస్తున్నాము. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి అగ్ని స్తంభాన్ని ఐగుప్తి జనాంగానికి, ఇజ్రాయేల్ జనాంగానికి మధ్యవర్తిగా, మధ్య గోడగా నిల్చున్నాడు దేవుడైన యెహోవా. అదే విధంగా చేదు నీళ్లు అని సనిగినప్పుడు మంచి నీళ్లుగా, మధురమైన నీళ్లుగా మార్చినటువంటి దేవుడై ఉంటున్నాడు. దేవుడు ఆకాశం నుండి వారి కొరకు మన్నాను కూడా కురిపించడం అనేది మనము చూస్తున్నాము. 2 నెలలు గడిచిపోయిన తర్వాత ఇజ్రాయేల్ యొక్క ఇజ్రాయేల్ నేను అనేటువంటి సేను అనేటువంటి అరణ్యానికి చేరుకున్నట్టుగా మనము చూస్తున్నాము. వాళ్ళు తినడానికి మంచి భోజనము, మాంసము లేవని తిరిగి సనగడానికి ప్రారంభించారు. ఎర్ర సముద్రాన్ని దాటించాడు దేవుడు, నీళ్లను మధురంగా మార్చాడు. అయినప్పటికీ కూడా వారు తినడానికి ఆహారము, మాంసము లేదని తిరిగి ఇక్కడ వాళ్ళు సనగడం అనేది ప్రారంభించినట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు యెహోవా దేవుడు తాను చేయబోయేటువంటి అద్భుత కార్యంను మోషేకు తెలియజేసినట్టుగా మనము చూస్తున్నాము. మరి మోషే ప్రజలందరినీ కూడా ఇక్కడ శాంతపరిచి, యెహోవా మీకోసం ఈ సాయంత్రము మాంసాన్ని, రేపు ఉదయం ఆహారాన్ని ఆకాశం నుండి కురిపిస్తాడని, రేపు ఉదయం మీరు దేవుణ్ణి మహిమ చూస్తారు అని ఇక్కడ ఇజ్రాయేల్ ప్రజలకు అక్కడ మోషే చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఆ సాయంత్రము యెహోవా ఆకాశం నుండి పూరేళ్లను పక్షులను పంపినట్టుగా మనము చూస్తున్నాము. మరునాడు ఉదయాన్నే వారి పాలెము చుట్టూ కూడా మంచు కనిపించినట్టుగా వారు చూస్తున్నారు. అది తెల్లని కొత్తిమీర గింజ వలె ఉంది, దాని రుచి తేనెతో కలిపిన అపరూపము వలె ఉంది అని ప్రజలందరూ కూడా అమితాశ్చర్యంతో దానిని మన్నా అని, ఇదేమి అని పేరు పెట్టినట్టుగా మనము చూస్తున్నాము. ఇజ్రాయేల్ ప్రజలు అరణ్యంలో ప్రయాణించిన 40 సంవత్సరాల కాలము ప్రతిరోజు కూడా వారు ఈ మన్నాను భుజించినట్టుగా చూస్తున్నాము. దేవుడు ఎర్ర సముద్రాన్ని దాటించాడు, నీళ్లను మధురంగా మార్చాడు, ఆకాశం నుండి పక్షులను అదేవిధంగా మన్నాను వారికి కురిపించి వారిని పోషించినటువంటి దేవుడు అంటున్నాడు మన దేవుడు. ఇజ్రాయేల్ ప్రజలు సీను అరణ్యము దాటి రెఫీదీములో దిగారు. వారు తాగడానికి నీళ్లు లేనందువలన తిరిగి వాళ్ళు మోషేతో వాదించేటువంటి స్థితికి దిగజారినట్టుగా మనము చూస్తున్నాము. మమ్మల్ని మా పిల్లల్ని ఇక్కడ చంపడానికి తెచ్చావని వారు సనిగినట్టుగా కూడా మనము చూస్తున్నాము. మోషే ప్రజల యొక్క కష్టాన్ని యెహోవాకు విన్నవించినట్టుగా మనము చూస్తున్నాము. ఆయన ఆజ్ఞ ప్రకారము ఇజ్రాయేల్ పెద్దలను పిలుచుకొని హోరేబు అనే చోటుకి వెళ్ళినట్టుగా చూస్తున్నాము. అక్కడ మోషే యొక్క బండను కొట్టగా దానిలో నుండి నీళ్లు ప్రవహించినట్టుగా మనము చూస్తున్నాము. ప్రజలందరూ కూడా ఆ నీళ్లను త్రాగి తృప్తి చెందినట్టుగా మనము చూస్తున్నాము. ప్రజలు వాదించి దేవుణ్ణి శోధించారు కాబట్టి ఆ స్థలానికి మస్సా అని పేరు, మెరీబా అని పేర్లు వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. నిజంగా అద్భుతకరుడు మన దేవుడు. మోషే ఇక ఇజ్రాయెల్ జనాంగము నడిపిస్తున్నటువంటి క్రమంలో అనేక మార్లు మోషేపై ఇజ్రాయెల్ ప్రజలు సనిగారు. కానీ ఇక ఒక నాయకుడుగా, ఒక మంచి ప్రవక్తగా మోషే ఆ యొక్క ప్రజలను నడిపించినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. ప్రజలు ఎంత సనుగుకున్నా కూడా దేవునికి విన్నవించి వారి యొక్క ప్రతి ఆశను కూడా ప్రభువు చెంత పెట్టి వారి యొక్క ప్రతి అవసరతను తీర్చినటువంటి వాడు మోషే అంటున్నాడు. మోషే యొక్క ప్రార్థన విన్నటువంటి దేవుడు అన్ని విషయంలో కూడా ఇజ్రాయెల్ ప్రజలకు సహాయం చేసినట్టుగా మనము చూస్తున్నాము. అమాలేకులతో యుద్ధము తర్వాత వీరికి అమాలేకులతో యుద్ధము జరిగినట్టుగా మనము చూస్తున్నాము. రెఫీదీములో అమాలేకులు ఇజ్రాయెల్తో యుద్ధము చేసినట్టుగా మనము చూస్తున్నాము. మోషే యెహోషువకు కొంత సైన్యాన్ని ఇచ్చి పంపించినట్టుగా మనము చూస్తున్నాము. తన వెంబడి అహరోను, హూరు అనేటువంటి ఇద్దరిని పిలుచుకొని ఇక కొండ శిఖరము ఎక్కినట్టుగా మనము చూస్తున్నాము. మోషే తన చెయ్యి పైకి ఎత్తినప్పుడు ఇజ్రాయేల్ సైనికులు గెలిచినట్టుగా మనము చూస్తున్నాము. మోషే తన చెయ్యి దించినప్పుడు ఓడిపోయినట్టుగా మనము ఇక్కడ చూస్తున్నాము. మోషే చేతులు బరువెక్కడము ద్వారా చేతులు ఎత్తి ఇక్కడ ఉంచలేకపోతున్నటువంటి సమయంలో మోషే మోషేను ఒక రాతి మీద కూర్చోబెట్టి అహరోను హూరును కూడా ఆయన యొక్క చేతులను సూర్యుడు అస్తమించే వరకు ఎత్తి పట్టుకున్నట్టుగా మనము చూస్తున్నాము. అమాలేకులు పూర్తిగా ఓడిపోయినట్టుగా ఇజ్రాయేలీలు విజయోత్సవంతో కేకలు వేసినట్టుగా మనం అక్కడ చూస్తున్నాము. మోషే ఆ చోటుకు యెహోవా నిస్సి, యెహోవా ధ్వజము అని పేరు పెట్టినట్టుగా కూడా మనము చూస్తున్నాము. దేవుడు ఇజ్రాయేల్ ప్రజలను ఎర్ర సముద్రాన్ని దాటించాడు. అగ్ని స్తంభంగా ఐగుప్తులకు ఇజ్రాయేళ్లకు మధ్య గోడగా నిలిచి ఉన్నాడు. నీళ్లను, చేదు నీళ్లను మధురంగా మార్చాడు. ఆకాశం నుండి మన్నాను, అదే విధంగా పక్షులను మాంసాన్ని కురిపించాడు. అంత మాత్రమే కాకుండా దేవుడు ఇక్కడ అమాలేకీయులతో యుద్ధంలో విజయాన్ని కూడా వారికి అనుగ్రహించినట్టుగా మనము చూస్తున్నాము. బండను నీళ్లు బండ నుండి ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. మోషే మామ పేరు యిత్రో. అతడు మోషే భార్య అయినటువంటి సిప్పోరాను అదే విధంగా తన యొక్క ఇద్దరు కుమారులను తీసుకొని మోషే దగ్గరికి వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. యెహోవా సమస్త దేవతల కంటే గొప్పవాడు అనేటువంటి విషయం ఇప్పుడు తెలుసుకున్నాను అని తన మామ అయినటువంటి యిత్రో మోషేతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. యిత్రో యొక్క సలహా ప్రకారము మోషే 1150 మందికి ఒక్కొక్కరు చొప్పున న్యాయాధిపతులను కూడా నియమించినట్టుగా మనము చూస్తున్నాము. తన మామ ఇచ్చినటువంటి సలహా మేరకు మోషే ఇక్కడ న్యాయాధిపతులను నిర్ణయించినట్టుగా మనము చూస్తున్నాము. సీనాయి కొండ, అదే విధంగా 10 ఆజ్ఞలు, ధర్మశాస్త్రాన్ని మనం ఇక్కడ చూస్తాము. ఇజ్రాయేలు ప్రజలు 3వ నెల 10వ రోజు సీనాయి పర్వతానికి వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. యెహోవా మోషేను సీనాయి కొండపైకి రమ్మని పిలిచినట్టుగా మనము చూస్తున్నాము. ప్రజలు దేవుని ఎడల భయభక్తులతో నీతిగా జీవించడానికి అవసరమైనటువంటి ఆ యొక్క 10 ఆజ్ఞలను, ధర్మశాస్త్రాన్ని బోధించినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు తన చేతితో 2 రాతి పలకల పైన ఈ యొక్క 10 ఆజ్ఞలను కూడా రాసినట్టుగా మనము చూస్తున్నాము. మొదటి చూసినట్లయితే నీ దేవుడైన యెహోవాను నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదని చెప్పాడు. రెండవదిగా విగ్రహారాధన చేయకూడదు. మూడవదిగా నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థంగా ఉచ్చరింపకూడదు అని. నాలుగవది విశ్రాంతి దినము అనగా 7వ దినమును పరిశుద్ధంగా ఆచరించాలని చెప్పాడు. మీ తల్లిని తండ్రిని సన్మానించమన్నాడు. నరహత్య చేయకూడదు, వ్యభిచారము చేయకూడదు, దొంగిలించకూడదు, నీ పొరుగు వాని మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు, నీ పొరుగు వాని ఇల్లును, భార్యను, దాసుని, జంతువును దేనిని కూడా ఆశింపకూడదు అని దేవుడే స్వయంగా రాతి పలకలమైన ఈ యొక్క 10 ఆజ్ఞలను రాసి ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము.
యెహోవా దేవుడు ఇజ్రాయేలు ప్రజలు పాటించవలసినటువంటి సామాజిక అదేవిధంగా వ్యక్తిగత కుటుంబ నియమాలను, దేవుణ్ణి ఆరాధించాల్సినటువంటి విధి విధానాలను మోషేకి ఇక్కడ తెలిపినట్టుగా మనము చూస్తున్నాము. మోషే వాటిని ప్రజలకు ఇక్కడ వివరించినట్టుగా మనము చూస్తున్నాము. ఆ యొక్క నియమాలను మోషే ధర్మశాస్త్రం అని పేరు పెట్టినట్టుగా మనము చూస్తున్నాము. ధర్మశాస్త్రంలో పూజలు, అదేవిధంగా బలులు, అదేవిధంగా సంఘ నియమాలు, శిక్షలు ఇవన్నీ కూడా అక్కడ రాయబడి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. యూదులు ఇప్పటికీ కూడా మోషే యొక్క ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తూ ఉన్నారు అని వాక్యము మనకి సెలవిస్తుంది. ఇజ్రాయేల్ ప్రజలకు దేవుడు ఇక్కడ 10 ఆజ్ఞలు ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. ఇజ్రాయేల్ ప్రజలు బంగారు దూడను పూజించినట్టుగా కూడా మనం ఇక్కడ చూస్తున్నాము. మోషే ఇజ్రాయేల్ ప్రజలను మైదానంలో వదిలిపెట్టి ఒంటరిగా సీనాయి పర్వతం పైకి వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. ఆయన మోషే సీనాయి పర్వతంపై చాలా రోజులు ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. నాయకుడు లేని కారణముగా ప్రజల్లో ఇక ఓర్పు అనేది నశించినట్టుగా, విభేదాలు, తగవులు ఎక్కువైనట్టుగా మనం అక్కడ చూస్తున్నాము. వారు అహరోను దగ్గరికి వచ్చి మోషే ఎక్కడికి వెళ్ళాడో ఏమయ్యాడో మాకు తెలియదు, మాకు దారి చూపించడానికి ఒక దేవతను తయారు చేయమని అక్కడ అహరోనును వారు విసిగించినట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు అహరోను స్త్రీలు తర్వాత పిల్లల యొక్క చెవి పోగులన్నీ తెప్పించి వాటిని కరిగించి ఒక బంగారు దూడను తయారు చేసించినట్టుగా మనము చూస్తున్నాము. ప్రజలందరూ కూడా ఆ దూడను తమ దేవునిగా, రక్షకునిగా భావించి మనలను ఐగుప్తు నుండి బయటికి రప్పించినటువంటి దేవుడు ఇతడే అని కేకలు వేయసాగినట్టుగా మనము చూస్తున్నాము. ఆ దూడను వారు పూజలు చేసి దహన బలులను అర్పించసాగినట్టుగా కూడా మనం అక్కడ చూస్తున్నాము. ఈ సంగతి తెలిసినటువంటి యెహోవా దేవుడు చాలా కూడా కోపపడ్డాడుగా చూస్తున్నాము. ఎప్పుడైతే ఇజ్రాయేల్ ప్రజలు అహరోను ద్వారా దూడని చేయించుకొని దానికి బలులను అర్పించి మమ్మల్ని ఐగుప్తు నుంచి రప్పించినటువంటి దేవుడు ఇదే అని చెప్పుకునే వారు ఎప్పుడైతే కేకలు వేయడము ప్రారంభించారో అప్పుడు దేవుడికి కోపం వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. అయితే మోషే దేవుణ్ణి బ్రతిమలాడినట్టుగా చూస్తున్నాము. మోషే నాయకుడుగా, నిజంగా ఒక మంచి ప్రవక్తగా ఇజ్రాయెల్ ను నడిపించినటువంటి ఒక సేవకుడుగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. నీవు ఆశీర్వదించి ఐగుప్తు నుంచి రప్పించిన ఈ ప్రజలను ఇక్కడ చంపితే అన్యులు అపహాస్యము చేస్తారని దేవునితో ఇక్కడ విన్నవించుకున్నట్టుగా, దేవుణ్ణి బ్రతిమాలినట్టుగా మనము ఇక్కడ మోషేను చూస్తున్నాము. మోషే ఇక్కడ కొండ దిగి వచ్చినట్టుగా చూస్తున్నాము. ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా ఆ యొక్క బంగారు దూడకు సాగిలపడుతూ నాట్యము చేయడం అనేది మోషే చూసినట్టుగా చూస్తున్నాము. ఆయనకు చాలా కోపము వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. తన చేతిలో ఉన్నటువంటి దేవుడు స్వయంగా రాసి ఇచ్చినటువంటి 10 ఆజ్ఞలు కలిగినటువంటి ఆ రాతి పలకలను విసిరి కొట్టినట్టుగా మనం కూడా చూస్తున్నాము. తర్వాత ఆ దూడను అగ్నితో కరిగించి బూడిదగా చేసి దాని నీళ్ళలో కలిపి ప్రజలందరికీ కూడా తాగించినట్టుగా మనము చూస్తున్నాము. మోషే యెహోవాతో నీ మహిమను మాకు చూపించుమని చెప్పినట్టుగా చూస్తున్నాము. అందుకు దేవుడైనటువంటి యెహోవా, నీవు నా ముఖంలో నేరుగా చూడలేవు, ఒక బండ చాటు నుండి చూడమని చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. మోషే ఒక బండ సందులో నుండి దేవుని యొక్క మహిమను చూసినట్టుగా మనము చూస్తున్నాము. ఆయన వెనుక పార్శ్వంలో మాత్రమే చూసినట్టుగా మనము చూస్తున్నాము. తర్వాత మోషే రెండవసారి సీనాయి పర్వతం ఎక్కి 40 రోజులు యెహోవా సన్నిధిలో గడిపినట్టుగా మనము చూస్తున్నాము. ఆయన మరలా రాసి ఇచ్చినటువంటి ఆ 10 ఆజ్ఞలను, కట్టడలను ఇజ్రాయేలు ప్రజలకు కూడా బోధించినట్టుగా మనము చూస్తున్నాము. వారితో ఆచరింప చేసినట్టుగా కూడా మనము చూస్తున్నాము. మోషే చేయించినటువంటి ఇత్తడి సర్పము గురించి మనం ఇక్కడ తెలుసుకుందాము. ఇజ్రాయేల్ ప్రజలు హోరు కొండ వద్ద బస చేసినట్టుగా మనము చూస్తున్నాము. అక్కడ అహరోను మరణించినట్టుగా మనము చూస్తున్నాము. ఇజ్రాయేల్ ప్రజలు హోరు నుండి సాగిపోతూ దేవునికి అదేవిధంగా మోషేకు వ్యతిరేకంగా వారు సనగ సాగినట్టుగా మనము చూస్తున్నాము. ఇక్కడ మాకు మంచి ఆహారము లేదు, మంచి నీళ్లు లేవు, చవిసారం లేని ఈ ఆహారం అంటే మాకు అసహ్యము వేస్తుందని వారు గొనుగుతున్నట్టుగా మనము చూస్తున్నాము. దేవునికి కోపము వచ్చి తాపకరమైనటువంటి ఏక సర్పములను, ఇక పాములను అక్కడికి పంపించినట్టుగా చూస్తున్నాము. ఇశ్రాయేలు ప్రజలు దేవుని మహిమను కళ్ళతో చూసి కూడా వారు తిరిగి దేవుడి పైన విశ్వాసాన్ని ఉంచలేకపోయారు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసి ఆరిన నేల మీద ప్రజలను నడిపించాడు. అగ్ని స్తంభంగా ఐగుప్తి ప్రజలకు, ఇజ్రాయేల్ ప్రజలకు మధ్యవర్తిగా నిల్చున్నాడు. చేదు నీళ్లను మధురంగా మార్చాడు. బండ నుండి వారికి నీళ్లిచ్చాడు. ఆకాశం నుండి పక్షులను ఆహారము పంపించాడు. అమాలేకీయుల పైన వారికి విజయాన్ని దేవుడు అనుగ్రహించాడు. అయినప్పటికీ కూడా ఇజ్రాయేల్ ప్రజలు దేవుణ్ణి విశ్వాసం ఉంచక చవిసారం లేనటువంటి ఆహారము ఉంది అని అక్కడ తిరిగి వారు సనుగుకున్నట్టుగా మనము చూస్తున్నాము. ఈ సనుగుకోవడము ద్వారా దేవుడు అక్కడికి సర్పములను, పాములను అక్కడ పంపించినట్టుగా చూస్తున్నాము. అవి కరచినటువంటి వారందరూ కూడా చనిపోతున్నట్టుగా మనము చూస్తున్నాము. ప్రజలందరూ కూడా భయకంపితులైనట్టుగా మనము చూస్తున్నాము. తమ యొక్క అనుచిత ప్రవర్తనకు వారు పశ్చాత్తాప పడ్డట్టుగా చూస్తున్నాము. పాముల బారి నుండి రక్షించమని మోషేను బ్రతిమాలుకున్నట్టుగా మనము చూస్తున్నాము. మోషే యెహోవాకు తిరిగి ప్రార్థించినట్టుగా చూస్తున్నాము. ఇజ్రాయేల్ ప్రజలు ప్రతిసారి కూడా అద్భుతాన్ని చూస్తూ సనుగుకుంటున్నారు. అయినప్పటికీ కూడా మోషే ప్రజల పైన ఎలాంటి ఎలాంటి భేదము లేకుండా దేవుడికి అన్ని విషయములలో మొర్రపెట్టేటువంటి ఒక మంచి నాయకుడిగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఆయన మోషే యొక్క ఆజ్ఞ మేరకు ఒక ఇత్తడి సర్పము చేయించి స్తంభం మీద పెట్టినట్టుగా మనము చూస్తున్నాము. ఇక సర్పము కాటు తిన్నటువంటి ప్రతి వాడు కూడా ఆ యొక్క ఇత్తడి సర్పము నిదానించి చూసిన తర్వాత బతికినట్టుగా మనము చూస్తున్నాము. అక్కడ చూడని వాడు చనిపోయినట్టుగా మనము చూస్తున్నాము. ఇజ్రాయేల్ ప్రజలు ఇక్కడ శత్రు రాజులను ఓడిస్తూ వారి పట్టణాలను ఆక్రమించుకుంటూ అక్కడ ముందుకు సాగినట్టుగా మనము చూస్తున్నాము. తమను ఎదిరించిన అమోరీయుల రాజైనటువంటి సీహోనును, అదేవిధంగా బాషాను రాజైన ఓగును ఓడించినట్టుగా మనము చూస్తున్నాము. వారి పట్టణాలను, పల్లెలను వారు దోచుకున్నట్టుగా మనము చూస్తున్నాము. ఇజ్రాయేల్ ప్రజలు 40 రోజుల ప్రయాణాన్ని 40 సంవత్సరాలు చేసినట్టుగా మనము చూస్తున్నాము. అందుకు వారి అవిధేయత, అదే విధంగా చెడు ప్రవర్తనలే కారణము కనుక యెహోవా మోషేను కనాను దేశాన్ని ఇక్కడ చూపించినట్టుగా మనము చూస్తున్నాము. వీరి యొక్క అవిధేయత వలన, వీరి యొక్క చెడు ప్రవర్తన వలన వారు 40 రోజుల ప్రయాణాన్ని 40 సంవత్సరాలు చేసినట్టుగా మనము చూస్తున్నాము. ఇక్కడ యెహోవా మోషేకు కనాను దేశాన్ని చూపించినట్టుగా మనము చూస్తున్నాము. అయితే నీవు అక్కడికి వెళ్ళకూడదని దేవుడు మోషేకు ఆజ్ఞాపించినట్టుగా చూస్తున్నాము. మోషే 120 సంవత్సరాల వయసులో మరణించినట్టుగా మనము చూస్తున్నాము. మోషే వంటి గొప్ప ప్రవక్త, అదేవిధంగా నాయకుడు, నమ్మకమైనటువంటి సేవకుడు ఇజ్రాయేలీలలో ఇంతవరకు కూడా పుట్టలేదు. అన్ని విషయములలో ప్రజల యొక్క సనుగులను భరిస్తూ దేవుని సన్నిధానంలో ప్రభువుకు మధ్యవర్తిగా ఉంటూ ప్రార్థిస్తూ ప్రజలను నడిపించినటువంటి మోషే కనాను దేశము చేరలేకపోయాడు. దేవుడికి విరోధంగా దేవుడు చెప్పినటువంటి చిన్న పనిలో ఆ యొక్క తాను కోపంగా చేసినటువంటి పని ద్వారా ఇక్కడ మోషే కనాను దేశంలో ప్రవేశించలేకపోయాడు. కానీ ప్రజల పక్షంగా ఒక మంచి ప్రవక్తగా, ఒక మంచి సేవకుడిగా, ఒక మంచి నాయకుడిగా నిలిచినటువంటి మోషే ఉంటున్నాడు. మోషే చాలా నమ్మకమైనటువంటి సేవకుడై ఉంటున్నాడు. పట్టుదల కలిగినటువంటి నాయకుడై ఉంటున్నాడు. మొదట సందేహించిన వాడు, కానీ తర్వాత దేవుని యొక్క ఆజ్ఞకు విధేయుడై ఇజ్రాయేల్ ప్రజలను ఐగుప్తు దాస్యం నుండి విడిపించినటువంటి వాడై ఉంటున్నాడు. కనాను దేశానికి వారిని నడిపించినటువంటి నాయకుడై ఉంటున్నాడు. ప్రజలు చాలా సార్లు సనిగారు, విసుక్కున్నారు, అయినా కూడా ఓర్పుతో వారిని నడిపించినటువంటి వ్యక్తి మోషే ఉంటున్నాడు. వారి కష్టాలను దేవుని యొక్క సన్నిధికి విన్నవించి తొలగింపజేసినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు మోషే. మోషే దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. మోషేకు అదేవిధంగా యేసు క్రీస్తుకు పోలికలు ఉన్నావని బైబిల్ యొక్క పండితులు ఇక్కడ భావిస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. మోషే ఇజ్రాయేల్ ప్రజలను ఐగుప్తు దాస్యం నుండి విడిపించినట్టుగా మనము చూస్తున్నాము. యేసు క్రీస్తు మానవుల యొక్క జాతి యొక్క పాప దాస్యము నుండి విడిపించినట్టుగా చూస్తున్నాము. మోషే ఐగుప్తు దాస్యం నుండి ఇజ్రాయేల్ ప్రజలను విడిపించాడు. యేసు క్రీస్తు ప్రభువారు మానవుల యొక్క పాప దాస్యము నుండి వారిని విడిపించినట్టుగా మనము చూస్తున్నాము. కనాను దేశము పరదైస్కు, అదే విధంగా ఐగుప్తు దేశము ఈ లోకానికి సూచనగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఇజ్రాయేల్ ప్రజలు విశ్వాసులకు సూచనగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. 10 ఆజ్ఞలు ఇక పాత నిబంధన గ్రంథంలో అతి ప్రాముఖ్యమైనవిగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అని దేవుడు నిర్గమకాండము 20వ అధ్యాయము 1వ వచనం ద్వారా ఇజ్రాయేల్ ప్రజలకు ఆజ్ఞాపించినట్టుగా మనము చూస్తున్నాము. మన దేవుడు ఒక్కడే, మన ప్రభువు ఒక్కడే. మోషే వలె నమ్మకమైనటువంటి నాయకులుగా, నమ్మకమైన సేవకులుగా, నమ్మకమైన ప్రవక్తలుగా ప్రభు సన్నిధికి అనేక మంది ప్రజలను నడిపించేటువంటి వారముగా మనందరం కూడా ఉండాలి. దేవుడు తప్ప వేరొక దేవుడు లేడు అని విశ్వసించి కేవలము దేవుణ్ణి మాత్రమే సేవించేటువంటి వారంగా ఉందాము. దేవుడి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. వాక్యానుసారంగా మోషే వలె మనందరం కూడా దేవునికి ఇష్టమైనటువంటి వారంగా జీవిద్దాము గాక. దేవుడి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. ఆమేన్.